తల్లిదండ్రులిద్దరూ మరణించడంతో అనాథలుగా మారిన ఇద్దరు ఆడపిల్లలకు గ్రామస్తులు ఆర్థికంగా అండగా నిలిచారు. మెదక్ జిల్లా నిజాంపేటకు చెందిన చెరివిరాల శ్రీనివాస్ అనే వ్యక్తి ఆటో నడుపుకుంటూ జీవనం సాగిస్తూ ఉండేవాడు. అతనికి ఇద్దరు ఆడపిల్లలు. అతని భార్య కోవిడ్తో 2021లో మరణించారు. అప్పటి నుంచి తన ఇద్దరి బిడ్డలకు అన్నీ తానై సాగిపోతుండగా విధి వక్రించింది. అనారోగ్యంతో ఇటీవల శ్రీనివాస్ మృతి చెందడంతో పిల్లలిద్దరూ అనాథలుగా మారారు. ఆర్థిక ఇబ్బందులతో పూట గడిచే పరిస్థితి లేదని వాపోతున్నారు. గ్రామానికి చెందిన కొందరు యువకులు సుమారు 80,000 రూపాయలు చందాల ద్వారా సేకరించి వారికి అందించారు. ఇద్దరి చదువులకు దాతలు సహకరించాలని గ్రామస్తులు కోరుతున్నారు.
గతంలో కరోనా కాలంలో కరోనా కాటుకు గురై వాళ్ళ తల్లి మరణించింది. తర్వాత ఈ మధ్య కాలంలో ఇటీవల చెరువుల శ్రీనివాసు అనారోగ్యంతో చనిపోవడం జరిగింది. కుమార్తెలైన ఇద్దరు కుమార్తెలు 12th standard, ఒకరేమో 7th standard, చాలా ఆర్థికంగా బీద పరిస్థితిలో ఉన్నారు. అయితే ఇల్లు కూడా అధ్వాన స్థితిలో మరి కూలిపోవటానికి సిద్ధంగా ఉన్నది. దాతలు ఎవరైనా ముందుకు వచ్చి ఆర్థికంగా కానీ వాళ్ళ చదువులకు కానీ వాళ్ళకు సాయం చేయాలని కోరుతున్నాము.